ఏపీలో ఒక కీలక సమావేశం జరగబోతోంది. టీడీపీ పార్లమెంటరీ పార్టీ భేటీ జరగబోతోంది. ఇవాళ మధ్యాహ్నం 2:30 ఎంపీలతో భేటీ కాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. పార్లమెంట్ లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించబోతున్నారు. ఇవాళ మధ్యాహ్నం టీడీపీ ఎంపీలతో సీఎం చంద్రబాబు సమావేశానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఈ నెల 22 నుంచి పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో రాష్ట్ర అవసరాలపై ఎంపీలకు దిశానిర్దేశం చేయనున్నారు బాబు. బడ్జెట్ సందర్భంగా పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తారు. మరింత సమాచారాన్ని TV9 bureau chief Eshwar అందిస్తారు. ఈశ్వర్, ఇవాళ ఎంపీలతో సీఎం చంద్రబాబు నిర్వహించే సమావేశంలో రాష్ట్ర అవసరాలపై ఎంపీలకు ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు? బడ్జెట్ సమావేశాలు కాబట్టి ఏపీ అభివృద్ధి చెందడానికి కావాల్సిన నిధులకు సంబంధించి సీఎం చంద్రబాబు పార్లమెంట్లో ఎంపీలు ఎలాంటి వ్యూహంతో వెళ్ళాలి అనే అంశానికి సంబంధించి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇవాళ 2:30 ఆ సమావేశం జరగబోతోంది. బీహార్ తలహా బీహార్కి ఎలాంటి వెసులుబాట్లు ఇస్తున్నారో, ఎలాంటి నిధులు ఇస్తున్నారో అలాంటి నిధులు ఏపీకి కూడా కావాలి అని చంద్రబాబు ఎంపీల ద్వారా కేంద్రాన్ని అడిగేయించే ప్రయత్నం చేస్తున్నారు. సో పోలవరం ప్రాజెక్టు కావచ్చు, ఏపీలో సగంలో ఉన్న అమరావతి నిర్మాణాల భవనాల నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, ఇలా ఏపీకి కావాల్సిన అవసరాలకు సంబంధించి పార్లమెంట్లో ఎంపీలు అనుసరించాల్సిన వ్యూహంపై ఇవాళ మధ్యాహ్నం 2:30 చంద్రబాబు నిర్వహించబోయే సమావేశానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ తో TV9 ప్రతినిధి ఈశ్వర్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, ఇవాళ ఎంపీలకు చంద్రబాబు నాయుడు ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు?
చాలా కీలకమైన సమావేశంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పార్లమెంట్ ఇప్పుడు మొదట ఒకసారి ప్రమాణ స్వీకారాలకు మాత్రమే పరిమితమైంది. ఈసారి సీరియస్గా సెషన్స్ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఎందుకంటే కేంద్రంలో తెలుగుదేశం పార్టీ చాలా కీలకమైన పాత్ర పోషించబోతోంది. తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామిగా ఉంది. తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంతోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తున్న నేపథ్యంలో అంతే ఇంపార్టెన్స్ని రాష్ట్రానికి దక్కించుకోవాలన్న అట్లాంటి ప్రయత్నం అయితే గట్టిగా చేయాలన్న ఆశతో తెలుగుదేశం పార్టీ ఎంపీలకి ఈరోజు దిశానిర్దేశం చేయబోతున్నారు. ప్రధానంగా ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా 2 సార్లు ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన మొదటి ప్రాధాన్యత మొత్తం రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అంశాలు. ఎందుకంటే ఆర్థికంగా రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ఇంకా చెప్పాలంటే ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉంది. ఆర్థికంగా చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో దాని నుంచి గట్టెక్కాలంటే కేంద్రం మద్దతు చాలా కీలకం. కేంద్రం ఖచ్చితంగా ప్రత్యేక దృష్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో కేంద్రంలో కూడా తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా ఉంటేనే వాళ్ళ పార్లమెంట్లో కూడా ఎన్డీఏకి మద్దతు ఇస్తూనే రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడకుండా పోరాటం చేయాలన్న ఉద్దేశాన్ని ఈరోజు ఎంపీలకి ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రస్తుతం చాలా కీలకమైన ప్రాజెక్ట్స్, అమరావతి రాజధానికి సంబంధించిన దాదాపు 10 సంవత్సరాలు రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజనకు సంబంధించిన హామీలు చాలా ఉన్నాయి. రాష్ట్ర రాజధానికి సంబంధించి ఇంకా చిన్న తొలి అడుగులు మాత్రమే పడుతున్నాయి. అమరావతి క్యాపిటల్కి సంబంధించి చాలా కేంద్రం మద్దతు అవసరం. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రధానమైన దృష్టి అమరావతికి సంబంధించిన అంశాలపైన ఉంటుంది. అదే సమయంలో సెకండ్ లార్జెస్ట్ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అయిన పోలవరానికి సంబంధించిన ప్రక్రియకి సంబంధించి కూడా ఇంకా డిపిఆర్కి సంబంధించి రీహాబిలిటేషన్కి సంబంధించిన అంశాలు చాలా పెండింగ్లో ఉన్నాయి. ఇంకా వాటికి సంబంధించిన పోలవరం వాటి పూర్తి స్థాయిలో కేంద్రానికి సహకారం లేకుండా ముందుకెళ్ళాం, కేంద్రం సహకరిస్తామని చాలా స్పష్టంగా చెప్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానితో కనెక్టివిటీకి, ఇతర ప్రాంతాలతో కనెక్టివిటీ విషయంలో కావచ్చు, లేకపోతే ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్కి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అవసరమైన అన్ని కీలకమైన అంశాలలో కేంద్రంతో పట్టుబట్టి సాధించాలన్న లక్ష్యాన్ని ఈరోజు చెప్పే అవకాశం ఉంటుంది.
Right
నిన్న నీతి ఆయోగ్తో కూడా చాలా కీలకమైన సమావేశాన్ని ముఖ్యమంత్రి నిర్వహించారు. నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam నేతృత్వంలో జరిగిన ఈ సమావేశానికి సంబంధించి రేపు ఇక పార్లమెంట్లో దాంట్లో తీసుకున్న నిర్ణయాల మీద కూడా నీతి ఆయోగ్ సంబంధించి నిన్న చేసిన తీర్మానాలకు సంబంధించి కూడా వాటిని చర్చకి తీసుకురావాలి. వాటిలో రాష్ట్రానికి అధిక ప్రాధాన్యత దక్కేలా ఎంపీలందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే సమయంలో రాష్ట్రానికి సంబంధించిన మంత్రులను కూడా ఎంపీలకి అటాచ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయా విభాగాలకు సంబంధించి ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించి వాళ్ళైతే కేంద్రంలో ఆ మంత్రిత్వ శాఖ సంబంధంతో సంప్రదించి నిధులు సాధించడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా పెండింగ్ ప్రాజెక్టుల క్లియరెన్స్ సంబంధించి కావచ్చు, అవన్నీ చూడాల్సిన అవసరం ఉంటుంది.
right
కాబట్టి కొంతమంది కీలకమైన మంత్రులను కూడా ఈ రోజు సమావేశానికి ఆహ్వానించినట్టు తెలుస్తుంది. సో మొత్తానికైతే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి చాలా కీలకమైన సమావేశంగా ఈ రోజు సమావేశాన్ని చెప్పుకోవాల్సిన సందర్భంగా కనిపిస్తుంది.
right Eshwar.